మహి అయితే ఇంకా లోహితాన్ని వరుణ్ అక్కడ తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా మధునైతే నాగవల్లి కొడుతుంది. నువ్వు నేను సీసీ కెమెరాలలో మొత్తం చూశాను, నువ్వు వచ్చి మా మ్యాడీని మా మా చెప్పి అంతా తీసుకొని వెళ్ళి ఈ పెళ్లి చేసావా అని చెప్పని, నిన్నైతే వదలను, అసలు నీ స్టేటస్ ఏంటి, నువ్వేంటి, ఇంత పని చేస్తావా నువ్వు అని చెప్పనంటే ఇంకా మహి అయితే అంటూ ఉంటాడు, మమ్మీ నేనే ఈ విధంగా చేశాను, తనదేం తప్పులేదు, ఈ పెళ్లి జరగడానికి కారణం నేనేనని చెప్పని. ఇంకా నాగవల్లినైతే ఇంకా దేవ అయితే పెద్దంగా పిలుస్తూ ఉంటాడు. ఇంకా మహి అయితే నా స్వప్న ముందు మధుని తీసుకొని వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పనేటప్పటికీ సరే తనైతే వెళ్ళి దూరంగా నిలబడుకుంటుంది. అప్పుడు ఇంకా వరుణ్ అలాగే లోహిత అందరూ అయితే లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా దేవ అయితే వరుణ్ చెంప పగలగొట్టి ఎందుకు చేశారా, నా పరువు తీయాలని చేసావా అని చెప్పని ఇదంతా అడుగుతూ ఉంటే ఇంకా తనని షూట్ చేయాలని చెప్పని గన్ కూడా తీసుకొస్తాడు. ఇంకా ఆ గన్కైతే ఇంకా మహిని అడ్డం వచ్చి నిలబడి, డాడీ వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, వాళ్ళ ప్రేమను నిలబెట్టాలని నేనే బావ పెళ్లి చేశాను, మీరు చంపాలనుకుంటే ముందు నన్నే చంపండి అని చెప్పనని ఇంకా మహి అడ్డు నిలబడతాడు. ఇంకా అలా నిలబడేటప్పటికి ఇంకా నాగవల్లి అయితే ఎంతైనా కొడుకు కదా, అందుకని కాస్త కొంచెం టెన్షన్ పడుతుంది, ఎక్కడ బావ మహిని కాల్ చేస్తాడేమో అని చెప్పనని. కానీ ఈ లోపలైతే మాత్రం ఇంకా నాగవల్లి అయితే బావ కొంచెం ఆగు బావ అని చెప్పనంటే ఇంకా నా ఇంట్లోగా మీరు ఉండకూడదు అని చెప్పని వరుణ్తో పాటు అలాగే లోహితని వరుణ్ణి అలాగే మహిని కూడా అయితే ఇంట్లో నుంచి గెంటేస్తాడు. నా పరువంతా పోయింది, ఇన్ని రోజులు నేను పట్టుకున్నాక నా సామ్రాజ్యం మొత్తం నాశనం చేసేశారు మీరిద్దరూ అని చెప్పి అనేటప్పటికి ఇంకా మహి కూడా అయితే ఇంట్లో నుంచి అడుగు బయట పెడతాడు. ఇంకా ఇంకా మహిని కూడా తోసేశారు అని చెప్పని మధు తెలిసిన తర్వాత ఇంకా మధునైతే మా మధు అయితే మహి మా ఇంట్లో ఉందురా అని చెప్పనంటే, వద్దు మధు నీకు ఇబ్బందిగా ఉంటుంది కదా, అయ్యో మా మహి ఎన్ని ఇప్పుడు పెద్దోళ్ళ కోపాలు కొద్ది రోజులే ఉంటాయి, అయినా నువ్వు నా ఫ్రెండ్వే కదా, మా అమ్మ మా నాన్నకు కూడా మన ఇద్దరి విషయం ఏంటో తెలుసు కదా అని చెప్పని మహినైతే మధు తీసుకుని వెళ్తుంది.